ఫ్రీగా వస్తే పినాయిలైనా వదలరన్నట్లున్నారో జనం. లారీ బోల్తా పడి లిక్కర్ అంతా నేల పాలైందని ఆళ్ళ బాధలో ఆళ్ళుంటే జనాలు మాత్రం బాటిళ్లను ఎత్తుకుపోనీకి ఎగబడ్డరుల్లా. ఇక గీ ముచ్చటంతా బోయిన్పల్లిలో లిక్కర్ లోడుతో పోతున్న లారీ పల్టీ కొట్టి పడిపోతే చూడనీకి వచ్చిన జనం కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఎవరికి అందిందాళ్ళు అందుకొని పోయిర్రుల్లా. ఇక పోలీసోళ్ళు వచ్చి చుట్టుముట్టేసరికి ఎక్కడోళ్ళు అక్కడ ఉరికిర్రట. ఇక గా ముచ్చటేందో చూసేద్దాం పార్రి.